Hi friends, welcome to our channel Telugu Muchata. ఫిబ్రవరి పద్నాలుగున ప్రేమికుల దినోత్సవాన్ని సినీ సెలబ్రిటీలు ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి దంపతులతో పాటు మరికొంతమంది సినీ ప్రముఖులు తమ ప్రేమించిన వ్యక్తితో ఈ వ్యాలంటైన్స్ డేను ఎంతో గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకున్నారు. అలనాటి తమ ప్రేమ స్మృతులను గుర్తు చేసుకుంటూ ఈ వ్యాలంటైన్స్ డేను ఎంతో ఘనంగా నిర్వహించారు. అయితే వ్యాలంటైన్స్ డే సెలబ్రేట్ చేసుకున్న ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ఈ పిక్ చూసిన అభిమానులు క్యూట్ అంటూ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. నయనతార విఘ్నేష్ శివన్ ప్రేమికుల దినోత్సవం సందర్భంగా తన బెటర్ హాఫ్ సురేఖ గారితో ఒక చిన్న సెలవు కోసం విదేశాలకు బయలుదేరారు. మౌనిక యశ్వంత్ రెడ్డి, అలాగే కీర్తి భట్ కార్తిక్ తోట, శ్రీదేవి విజయ్ కుమార్ దంపతులు, ఇలా మరికొంతమంది సినీ ప్రముఖులు వ్యాలంటైన్స్ డే సందర్భంగా తమ బెటర్ ఆఫ్స్ తో ఉన్న ఫోటోలను సోషల్ మీడియాలో అభిమానులతో పంచుకున్నారు. ప్రస్తుతం ఈ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం తెలుగు ముచ్చట ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.